శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఒక్కో అవతారానికి ఒక్కో విశిష్టత అనేది ఉంది. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో అత్యంత శక్తివంతమైనది శ్రీ లక్ష్మీ నృసింహ అవతారం. దశావతారాలో ఇది నాలుగవ అవతారం. నరుడు మరియు సింహం కలిసిన భీకర రూపంతో స్వామివారు కనిపిస్తారు. అందుకే స్వామిని నరహరి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు నృసింహ రూపాన్ని ధరించి హిరణ్యకశిపుడిని అంతమొందించిన అవతారం. ముఖ్యంగా శత్రుభయాలు, అనారోగ్యాలు, భూత ప్రేత పిశాచాల వంటి వాటితో బాధపడేవారు, శని మరియు కుజదోషంతో బాధపడేవారు నరసింహస్వామిని ఆరాధించాలని, ముఖ్యంగా కుజదోషంతో బాధపడేవారు లక్ష్మీ నృసింహస్వామికి కళ్యాణము జరిపిస్తే దంపతులు వివాహపరమైన చిక్కులనేవి తొలగిపోయి అన్యోన్యంగా ఉంటారని భావిస్తారు. కొన్ని పురాణాల ప్రకారం స్వామిని కొండలపై, గుహలలో, శత్రురాజ పొలిమేరలలో ప్రతిష్ఠిస్తే వారికి భయాలు తొలగిపోతాయి. అందుకే స్వామివారి యొక్క ఆలయాలు కొండలపైనే ఉంటాయి. అలాంటి వాటిలో ఎంతో ప్రాముఖ్యతని కలిగిన ఆలయం అంతర్వేది లక్ష్మీ నృసింహ ఆలయం. ఈ క్షేత్రంలో స్వామివారు ఎలాంటి బాధలనైనా తొలగించి కోరుకున్న కోరికలను తీర్చే స్వామిగా ఇక్కడ వెలిసారని భక్తుల నమ్మకం. దీనిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. బ్రహ్మదేవుడు పరమశివుడి పట్ల తాను చేసిన తప్పిదానికి ఇక్కడికి వచ్చి నీలకంఠేశ్వరుడు అనే శివలింగాన్ని స్థాపించి పూజించి తన దోషాన్ని తొలగించుకున్నాడు. బ్రహ్మదేవుడిచే స్థాపించబడ్డ యజ్ఞవేదిక ఇది. అందుకే అంతర్వేది అనే పేరు వచ్చింది. ఆ స్వామిని దర్శిస్తే ముక్తి లభిస్తుంది. కావున ముక్తి క్షేత్రం అని కూడా అంటారు. భారతదేశంలోని 108 నృసింహ క్షేత్రాలలో ఇది ఎంతో శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ క్షేత్రానికి తూర్పు దక్షిణ దిక్కులో బంగాళాఖాతం, పశ్చిమ దిక్కులో వశిష్ఠ గౌతమి నది, ఉత్తరాన రక్తకుల్య నది ప్రవహిస్తుంది. తూర్పు గోదావరి జిల్లాలో ఈ అంతర్వేది దివ్యక్షేత్రం ఉంది. స్థల పురాణం ప్రకారం కృతయుగంలో శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో మహాయాగాన్ని చేయడానికి నిర్ణయించుకుంటారు. అప్పుడు శౌనక మహాముని వారికి ఈ అంతర్వేది క్షేత్ర మహత్యాన్ని వివరిస్తాడు. పూర్వం రక్త విలోచనుడు అనే ఒక రాక్షసుడు ఈ ప్రాంతంలో పరమశివుడి కోసం ఘోర తపస్సును చేసి శివుడి యొక్క అనుగ్రహంతో తాను ఏది కోరితే అది కావాలనే వరాన్ని, అంతేకాకుండా మరో భయంకరమైన వరాన్ని కూడా కోరతాడు. తనకు ఏ కారణం చేత అయినా గాయం అయ్యి రక్తం కనుక చిందితే క్రింద పడిన ప్రతి రక్తపు బొట్టు నుండి తన ప్రతిరూపాలు అనేవి పుట్టి తనకి సహకరించాలని, తర్వాత తిరిగి వారు తనలో ఐక్యం అయిపోవాలని కోరుతాడు. పరమశివుడు బోళాశంకరుడు ఆలోచించకుండా అలాగే అని వరాన్ని ప్రసాదిస్తాడు.
తాను పొందిన వరంతో రక్తవిలోచనుడు గర్వంతో అహంకారంతో ఋషులు మొదలైన వారిని హింసించి వేధించి వారిని సంహరిస్తూ ఉంటారు. అనేక బాధలకు గురిచేస్తాడు. ఈ విషయం తెలిసిన విశ్వామిత్రుడు వశిష్ఠుని యొక్క కుమారులను చంపమని, వారు వారి యొక్క తపోశక్తితో రక్తవిలోచనుడికి హాని కలిగించవచ్చని చెప్పి వారిని సంహరించమని చెప్తాడు. రక్తవిలోచనుడు వశిష్ఠుడు లేని సమయంలో వారి యొక్క కుమారులను సంహరించడమనేది జరుగుతుంది. తిరిగి వచ్చిన వశిష్ఠుడు దీనిని చూసి ఎంతో బాధతో నృసింహస్వామిని వేడుకుంటాడు. అప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తన గరుడ వాహనంపై అంతర్వేది క్షేత్రానికి వస్తాడు. తాను నృసింహ అవతారంతో రక్తవిలోచనుడిని సంహరించాలని పూనుకుంటాడు. తన సుదర్శన చక్రంతో రక్తవిలోచనుని ఖండిస్తాడు. కాని శివుని వల్ల వరం పొందిన రక్తవిలోచనుడు మరణించలేదు సరికదా క్రింద పడ్డ రక్త బిందువుల నుండి అసంఖ్యాకమైన రక్తవిలోచనులు పుట్టుకొచ్చారు. ఇది గమనించిన నృసింహస్వామి తన శక్తితో ఒక మాయాశక్తిని సృష్టించి రక్తవిలోచనుని శరీరం నుండి క్రింద పడ్డ బిందువులన్నింటినీ మాయాశక్తి త్రాగసాగింది. ఈ విధంగా కొత్తగా రక్త విలోచనలు పుట్టలేదు. చివరికి నృసింహస్వామి రక్త విలోచని సంహరించాడు. అప్పుడు స్రవించిన రక్తాన్ని తాగిన మాయాశక్తి రక్త విలోచనుడు మరణించిన తర్వాత నేలపై విసర్జించింది. ఆ విధంగా ఏర్పడ్డ నదిని రక్తకుల్య నది అంటారు. ఆ తర్వాత మాయాశక్తి ఈ క్షేత్రంలో అశ్వారుడాహ అనే పేరుతో వెలిసింది. తర్వాత నృసింహస్వామివారు తన సుదర్శన చక్రాన్ని ఇక్కడే తీర్థంలో శుభ్రపరిచాడని దానినే చక్రతీర్థం అంటారు. ఇక్కడ స్నానాలు ఆచరించిన వారికి అన్ని రకాల శుభాలు కలుగుతాయని భక్తుల యొక్క నమ్మకం. రక్త విలోచని సంహరించిన అనంతరం నృసింహస్వామిని వశిష్ఠ మహర్షి ఈ క్షేత్రంలో వెలిసి భక్తుల కోరికలు తీర్చమని వేడుకుంటాడు. ఈ విధంగా అంతర్వేదిలో స్వామివారు వెలుస్తారు. మరి ఇదండి అంతర్వేది యొక్క క్షేత్రం యొక్క స్థల పురాణం మరియు రహస్యం. సో ఫ్రెండ్స్, మీకు ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా తెలుగు ఇన్ఫో మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So friends, if you like this video, please subscribe our channel. Please like, share and comment. Thanks for watching.